Hi friends, welcome to our channel Lucky Pavani and Vlogs. ఈరోజు ఇంట్లో స్పెషల్ లంచ్కి గోకరకాయ ఫ్రై అయితే చేస్తుంది మా మమ్మీ. గోకరకాయ ఫ్రైకి కావాల్సిందైతే గోకరకాయలు ఫ్రెష్గా కడిగేసి ఎల్లిపాయలు కూడా దంచుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసిందనమాట. ఆయిల్ అయితే మా పావు పోసి మళ్ళీ సగం వేసింది. ఆయిల్ మంచిగా ఉండాలన్నమాట ఫ్రైకి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా వేడెక్కింది. కావాల్సిన పదార్థాలు అల్లం, పసుపు. అల్లం తీసుకున్నాము, పసుపు అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లిపాయల ముద్ద వేసి కొత్తిమీర, కరివేపాకు వేసిన తర్వాత మనం తీసుకున్న గోకరకాయలు అయితే ఫ్రెష్గా కడిగేసి చూడండి ఎంత తాజాగా గోకరకాయలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అన్నీ వేసిన తర్వాత మంచిగా గంటెతోటైతే కలుపుతుందన్నమాట. మంచిగా కలుపుతుంటే గోకరకాయలకి ఆయిల్, ఎల్లిపాయ ముద్ద, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ పట్టాలి కదా. నాకైతే గోకరకాయ ఫ్రై చేయడం అయితే రాదు కాబట్టి మా మమ్మీ ఫ్రై చేస్తుంటే నేను వీడియో తీసాను. మధ్యలో నా చిట్టి తల్లి ఈరోజైతే మొలకలు కొనుక్కొచ్చుకుందనమాట. మొలకలు ఆరోగ్యానికి చాలా మంచిది, పరిగడుపున అయితే తినాలన్నమాట. తెచ్చుకున్నాక నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసింది, అల్లం పేస్ట్ వేసిందనమాట. అల్లం పేస్ట్ కూడా మస్తు ఉంది అసలుకి. నిన్ననే రుబ్బిన అల్లం అయితే నేను ఈరోజు వేసేసరికి సూపర్ అంటే సూపర్గా ఉంది అసలుకి. వేసిన తర్వాత మంచిగా గోకరకాయ ముక్కలకు పట్టిస్తుందన్నమాట. అల్లం పేస్టు, పసుపు అన్నీ గోకరకాయ ముక్కలకి మంచిగా మిక్సింగ్గా పడితే సూపర్ ఉంటుంది. ఇక వేసిన తర్వాత కారం అయితే రెండు స్పూన్లు అయితే వేసేసింది. ఎందుకంటే మా చిట్టి తల్లి ఎక్కువ తినదు కాబట్టి అందుకోసమే టేస్టీకి తగ్గట్టు ఉప్పు అయితే వేస్తుందన్నమాట. వేస్తుంది. నేనైతే వాయిస్ అయితే ఇస్తున్నాను, నాకు కర్రీ చేయడం రాదు కాబట్టి అమ్మ చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను, తీసుకొని మీతో చెప్తున్నాను అనమాట. గోకరకాయ ఫ్రై మా మమ్మీ స్టైల్లో మా మమ్మీకి వచ్చిన విధంగా గోకరకాయ ఫ్రై అయితే చేసింది. మాకైతే చాలా ఇష్టం. లాస్ట్కి కొంచెం ఎల్లిపాయ ముద్ద మిగిలిందనమాట. ఎల్లిపాయ ముద్ద మిగిలితే నెక్స్ట్ వేసేసింది. అందులోకి యాడ్ చేసి ధనియా పౌడర్ కూడా వేసింది. ధనియాల పౌడర్ వేస్తేనే కదా కూర టేస్ట్ ఉండేది. మేమైతే ఏ కూరకైనా ధనియాల పౌడర్ లేకపోతే నాకైతే తినబుద్ధి కాదు. ఫైనల్లీ మా గోకరకాయ ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా టేస్టీగా మస్తు కుదిరిందనమాట. సూపర్ అంటే అసలుకి చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది. నాకైతే ఎప్పుడు అన్నం తినాలా అని ఉందన్నమాట. ఇక మా మమ్మీ అంటుంది, ఆగరాదు ఒక ఫైవ్ మినిట్స్లో కూర అయిపోతుంది తిందుగానంటే, చూస్తుంటేనే ఇలా ఉంది అసలుకి, త్వర త్వరగా ఎప్పుడైతుంది అబ్బా అనుకున్నా. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మా ఇంట్లో గోకరకాయ ఫ్రై అయితే చేసాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఉసిరికాయ పచ్చడి.